నమస్కారం. మనసు అచ్చం అద్దంలా స్పష్టంగా, మన ఆలోచనలన్నీ ప్రశాంతంగా ఉండే ఓ ప్రత్యేకమైన టైం మన జీవితంలో ఉంటుందని ఎప్పుడైనా అనిపించిందా? ఆ సమయం ఏంటి? దాని వెనుకున్న రహస్యమేంటో పదండి ఈరోజు తెలుసుకుందాం. అసలు మనసుకి అంత క్లారిటీ ఉండే టైం అంటూ ఒకటి ఉందా? రోజంతా ఉండే హడావిడి, ఆలోచనల గందరగోళం ఇవేవీ లేకుండా అన్నీ చాలా స్పష్టంగా కనిపించే ఒక సమయం ఉంటుందా? ఖచ్చితంగా ఉంది. ఆ సమాధానం మన పూర్వీకుల దగ్గరే ఉంది. ఆ అద్భుతమైన సమయాన్ని సృష్టికర్త సమయం అని పిలుస్తారు. ఏంటి సృష్టికర్త సమయం అంటారా? దాని అర్థమేంటో, ఆ పేరెందుకు వచ్చిందో ఇప్పుడు చూద్దాం. ఆ సమయమే బ్రహ్మ ముహూర్తం. వినే ఉంటారు కదా. సూర్యోదయానికి కరెక్ట్గా 96 నిమిషాల ముందు మొదలవుతుంది. మన సంప్రదాయంలో ధ్యానం, యోగా ఇలాంటి వాటికి ఇంతకంటే మంచి సమయం లేదంటారు. అసలు ఈ పేరు ఎలా వచ్చిందో చూస్తే దాని ప్రాముఖ్యత ఇంకా బాగా అర్థమవుతుంది. చూడండి, సంస్కృతంలో బ్రహ్మ అంటే సృష్టికర్త, ముహూర్తం అంటే ఒక కాలం, ఒక పీరియడ్ ఆఫ్ టైం. సో రెండూ కలిపితే సృష్టికర్త యొక్క సమయం. అంటే కొత్త ఆలోచనలు పుట్టడానికి, మనస్సులో స్పష్టత రావడానికి ఇంతకంటే మంచి టైం ఉండదన్నమాట. జస్ట్ గుర్తుపెట్టుకోండి, 96 96 నిమిషాలు. ఆ మ్యాజిక్ అంతా ఈ 96 నిమిషాల్లోనే ఉంది. వినడానికి గంటన్నరా అని అనిపించొచ్చు, కానీ దాని ఎఫెక్ట్ మాత్రం రోజంతా మనతోనే ఉంటుంది. సరే, ఈ 96 నిమిషాలని కరెక్ట్గా ఎలా లెక్కించాలి? చాలా సింపుల్. సూర్యోదయానికి ముందుండే ముహూర్తాల్లో ఇది చివరి నుంచి రెండోదన్మాట. అంటే సూర్యుడు ఉదయించడానికి సరిగ్గా 48 నిమిషాల ముందు ఇది ముగుస్తుంది. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. సూర్యోదయం ఉదయం 6 గంటలకి అనుకుంటే బ్రహ్మముహూర్తం ఉదయం 4:24కి మొదలై 5:12కి ముగుస్తుంది. అంతే. మంచిది. కాని అసలు ఈ 96 నిమిషాలకే ఎందుకంత స్పెషాలిటీ? ప్రపంచమంతా నిద్రలో ఉన్నప్పుడు ఈ టైంని అంత పవర్ఫుల్గా మార్చేది ఏంటి? చూద్దాం రండి. ఈ తేడా చూడండి ఒకసారి. ఒకవైపు బ్రహ్మముహూర్తం, ప్రశాంతత, నిశ్శబ్దం. మరోవైపు మిగతా రోజంతా శబ్దం, హడావిడి, పరధ్యానం. ఆ టైంకి మిగతా టైంకి మధ్య ఉన్న ఈ తేడానే దాని అసలైన బలం. మన పెద్దవాళ్లు చెప్పేదేంటంటే దీని వెనక బలమైన కారణాలున్నాయి. ఆ టైంలో వాతావరణం చాలా స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదు, మన మెంటల్ ఎనర్జీస్ పీక్లో ఉంటాయట. అంటే మనసు ఒక స్పాంజ్ లాగా కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మన గురించి మనం ఆలోచించుకోవడానికి రెడీగా ఉంటుందన్నమాట. సరే, ఇంత ప్రశాంతంగా, ఇంత పవర్ఫుల్గా ఉండే టైం మరి మెడిటేషన్కి పర్ఫెక్ట్ కదా. అసలు ఈ సమయానికి ధ్యానానికి ఉన్న కనెక్షన్ ఏంటో చూద్దాం.
ఈ పోలిక చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఆ సమయంలో మనసు ఎలా ఉంటుందంటే విత్తనం నాటటానికి దున్ని సిద్ధం చేసిన పొలం లాంటిది. అందులో ఏకాగ్రత, శాంతి, స్పష్టత లాంటి విత్తనాలు వేస్తే అవి చాలా ఈజీగా, చాలా లోతుగా వేళ్లు పాతుకుపోతాయి. అంత రిసెప్టివ్గా ఉంటుందన్నమాట మనసు. చూడండి, ఆ టైంలో మెడిటేషన్ చేయడం వల్ల ఏం జరుగుతుందో స్టెప్ బై స్టెప్. ఫస్ట్, బయట ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి ఫోకస్ చాలా డీప్గా ఉంటుంది. ఆ ఫోకస్ వల్ల ఆలోచనల్లో క్లారిటీ వస్తుంది. ఇక ఈ రెండు కలిస్తే అల్టిమేట్గా మనకు దొరికేది ప్రశాంతత, ఇన్నర్ పీస్. ఓకే, ఇదంతా పాతకాలం నాటి జ్ఞానం, బాగుంది. కానీ ఇప్పటి మన ఫాస్ట్ లైఫ్కి ఇది వర్కౌట్ అవుతుందా? అసలు ప్రాక్టికల్గా సాధ్యమేనా? ఒక్కసారి ఆలోచిద్దాం. ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఇది నిద్ర పాడు చేసుకోవడం గురించి కాదు, అస్సలు కాదు. ఇది మన రోజువారీ హడావిడి, ఈమెయిల్స్, నోటిఫికేషన్స్ రొదా మొదలవ్వకముందే మనకోసం మనం కావాలని ఒక ప్రశాంతమైన క్షణాన్ని సంపాదించుకోవడం. ఇదొక రకంగా మన మీద మనం చేసుకునే ఇన్వెస్ట్మెంట్ లాంటిది.
ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. నాన్ స్టాప్ సౌండ్, హడావిడితో నిండిన మన ఈ ఫాస్ట్ పేస్డ్ ప్రపంచంలో ఒక్క క్షణం, ఒక్క క్షణం దొరికే ఆ నిశ్శబ్దం విలువ ఎంత? ఒక్కసారి ఆలోచించండి.